నిజంగా పాపం భలే బాధేస్తుంది నాకు. ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో pallavi prashanth, వాళ్ళ తల్లిదండ్రుల బాధ అంత ఎంత కాదండి. నిజంగా ఒక సీరియల్స్ సంబంధించిన వ్యక్తో, లేదు ఒక డబ్బున్న వాళ్ళ అబ్బాయో, లేదు సినిమాలకు సంబంధించిన కుర్రాడు కనుక అయినట్టయితే ఈ Pallavi Prashanthని అరెస్ట్ చేసేవాళ్ళు కాదు. ఒకవేళ అరెస్ట్ చేసినా బెయిల్ రాకుండా ఉండేది కాదు. అండ్ మోర్ అరెస్ట్ చేసే విధానం కూడా అలా ఉండేది కాదు. ఎందుకు ఇప్పుడు ఇదంతా చెప్తున్నానంటే, ఆ పిల్లోడికి సంబంధించి బెయిల్ ఇస్తారేమని చెప్పేసి ఇప్పటివరకు వెయిట్ చేశారు. ఇంకా తీర్పు రాలే. మేబీ ఈవినింగ్కి ఏమైనా రావచ్చు. ఎందుకంటే నిన్న మొత్తం విచారణ మొత్తం జరిగింది, ఆ తర్వాత తీర్పు రిజర్వ్ చేసి పెట్టారు. ఇప్పుడు పాపం వాళ్ళ నాన్న చెప్తా ఉన్నాడు, నా భార్యకేమో జ్వరం వచ్చింది, నా బిడ్డ నా పక్కన లేడు, ఒక్కడిని అయిపోయా. ఈ బిగ్ బాస్ ఇవన్నీ అంటే సరే మా వాడు ఇష్టం అన్నాడు, వెళ్ళరా బాబు అన్నాను, వెళ్ళాడు, గెలిచి వచ్చాడు. కానీ గెలిచి వచ్చేటటువంటి సంతోషం ఎక్కడా లేదు. కొత్త కొత్త సమస్యలు, కొత్త కొత్త బాధలు. మా వాడిని బట్టలు మార్చుకుంటున్నా సరే వినకుండా బలవంతంగా లాక్కెళ్ళారు పోలీసులు. మాదేమో మారుమూల పల్లెటూరు, వాళ్ళది వచ్చేసి గజ్వేల్ దగ్గర కొలుగూరు అని చెప్పేసి ఒక పల్లెటూరు. మాకు ఈ బెయిల్ ఏంటో, ఈ కోర్టులు ఏంటో, కేసులు ఏంటో అవి కూడా మాకు తెలియవు. అన్యాయంగా మా బిడ్డను పట్టుకెళ్ళారు. డబ్బున్నలకైతే ఇలా జరిగేదా? జరిగేది కాదు. అందుకే వ్యవసాయం చేసుకుంటూ బతకడమే బెస్ట్ అనిపించింది నాకు. ఇటువంటి షోలు, ఈ హడావుళ్ళు ఇంకొద్దనిపించింది. నా బిడ్డ క్షేమంగా రావాలని కోరుకోండి అని చెప్పేసి ఒక బాధను వ్యక్తం చేశాడు. నిజంగా నేను బిగ్ బాస్ చూడను, ఆ బిగ్ బాస్ తాలూకు కూడా అసలు ఏం డిస్కస్ చేయను. కానీ ఒక కామన్ మ్యాన్ ఫ్యామిలీ ఎలా ఉంటుంది ఏంటనేది ఇది ఇక్కడ నాకు కనిపిస్తూ ఉంది. బిగ్ బాస్ మేనేజ్మెంట్ నిజంగా ఏమాత్రం బాధ్యత గల వాళ్ళు అయితే ఈ కుర్రాడు పాపం ఈ pallavi prashanth ఎవరైతే ఇప్పుడు జైల్లో ఉన్నాడో అతను విడిపించడానికి ఎఫర్ట్స్ పెట్టాలి. పోనీ నిజంగానే ఇక్కడ అతనే తప్పు చేశాడని అనుకుందాం, ఆల్రెడీ వెనకడోరు నుంచి పంపిస్తే మరలా తిరిగి వచ్చాడు అతను, అక్కడే గొడవైందని అనుకున్నట్టయితే, అలా వచ్చినప్పుడైనా సరే ఏదో ఒక విధంగా మేనేజ్మెంట్ వాళ్ళు మేనేజ్ చేయాలి, ఏదో ఒకటి అతను చెప్తే వింటాడు కదా. మరి nagarjuna సార్ కన్వే చేయాలి కదా. పోలీసుల చేత చెప్పించారు. మరి ఆ కుర్రాడికి ఏమైంది ఏంటో తెలియదు. అతనే కోఆపరేట్ చేశాను అంటాడు. ఆ తరఫు లాయర్ కూడా అసలు బయట గొడవ జరుగుతున్న విషయం అంతా కూడా మా వాడికి తెలియదు, అసలు మా క్లయింట్కి అనవసరంగా అతను ఇరికించారని చెప్పేసి అతను అంటాడు. అతను వచ్చేసేమో ఆ బిగ్ బాస్ అదే ఆ కుర్రాడు pallavi prashanth వచ్చేసి నా మీద కావాలని కొంతమంది నెగిటివ్గా ఈ రకంగా వార్తలు ఇచ్చున్నారు, షోలో విన్నర్ అయ్యాను, సంతోషం, బయటకు వచ్చాను, నన్ను వెనక నుంచి పంపించారు. ఆ తర్వాత తెలిసింది నా కోసం చాలామంది వచ్చున్నారని. ఒక సామాన్యుడిని నేను, ఒక రైతు బిడ్డని నేను, నాకు ఇంతమంది సపోర్ట్ ఇచ్చారంటే వాళ్ళు కలవకుండా వెళ్తే బాగుందని కలవటం కోసం వచ్చా, కలిసా, పోలీసులు వెళ్ళమన్నారు, వెళ్ళిపోయి ఇంకంతే, మీద గొడవలు ఏంటో ఇవన్నీ అసలు నాకు తెలియదు అని చెప్పేసి అతను అన్నాడు. ఆ తర్వాత నా గురించి ఎవరైతే నెగిటివ్గా వీడియోలు ఇచ్చున్నారో వాళ్ళది ఇప్పుడు బాధ్యత నాకేదైనా జరిగితే. ఎందుకంటే వాళ్ళు నన్ను వచ్చి అడిగారు, వీడియోలు కావాలన్నారు, ఇంటర్వ్యూలు కావాలన్నారు. అప్పుడు నేను చెప్పన్నా, బాగా అలసిపోయాను, నిద్ర లేదు, రెస్ట్ తీసుకుంటా, కొంత సమయం అయిన తర్వాత నేనే ఇస్తాను, ఎంతసేపు అంటే అంతసేపు వీడియోలు ఇస్తాను, ఇప్పుడైతే వదిలేయండి అని అన్నాను. దాంతో వాళ్ళు బలుపు ఎక్కింది, అది ఇది నన్ను ఇష్టమైనట్టు రాసేసి ఇక నేను అననవి అన్నట్టుగా చెప్తూ వాళ్ళు ఏదేదో చేసి పెట్టేశారు. అది నమ్మి కొంతమంది నన్ను నెగిటివ్గా మాట్లాడుతున్నారని చెప్పేసి పాపం అతని బాధ అతను. ఇప్పుడు ఫైనల్లీ అతనికి సంబంధించి కోర్టులో బెయిల్ కనుక వస్తే ఫుల్, అదర్వైజ్ ఎలా ఉండిద్ది ఏంటనేది చూడాలి. ఎందుకంటే వాళ్ళ తరఫు లాయర్ ఏం చెప్తున్నాడంటే 7 సంవత్సరాలకు పైబడి జైలు శిక్ష అనుభవించే కేసుల్లోనే అరెస్ట్ చేయటాలు, లోపల ఉంచటాలు చేయాలి. ఇప్పుడు అతని మీద పెట్టినవన్నీ కూడా 7 సంవత్సరాల లోపు ఉండేవి ఒకవేళ జైలు శిక్ష పడితే. మరి దానికి అరెస్ట్ చేయటాలు ఇవన్నీ ఎందుకు? 41A నోటీసులు ఇచ్చేసి విచారణ రమ్మంటే వస్తాడు కదా, కాబట్టి బెయిల్ ఇవ్వండి మీరు అని చెప్పేసి కోర్టును అభ్యర్థిస్తే అప్పుడు పోలీస్ తరఫునటువంటి అడ్వకేట్లు ఏం చెప్పారంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు, ఎస్ 7 years లోపే, కానీ పోలీసుల సమక్షంలోనే ఈ రకమైన దాడులు జరిగి ఉన్నాయి, ఉపేక్షిస్తే ఎట్లా, అండ్ పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశారు, సో కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో ఇవన్నీ కలగలిపి ఇప్పుడు ఏమైనాయి అంటే ఈ పల్లవి ప్రశాంత్కి సంబంధించి అతని జీవితం ఎలా ఉండబోతోంది ఏంటనేది ఈరోజు ఈవినింగ్ బెయిల్ వస్తే కానీ మనకు తెలియదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి లింక్ అన్నప్పుడు pallavi prashanth ఇప్పుడు ఎక్కడున్నాడు? చంచల్గూడ జైల్లో. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? చంచల్గూడ జైల్లో. దాంతో ఈ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, ఈ pallavi prashanth కూడా సామాన్యులకు సేవ చేయాలంటే, రైతులకు సేవ చేయాలంటే సీఎం అయితే బాగుంటుందని అన్నాడు కదా, ఇంకేముంది అతను కూడా సీఎం అవుతాడని చెప్పేసి ట్రోలింగ్లు చేస్తా కొంతమంది పోస్టులు పెడతారు. మరికొంతమంది జైలుకి వెళ్ళాడు అంటే ఆల్రెడీ జనాల సపోర్ట్ ఒక అతనికి ఉంది, జనాల సపోర్ట్ ఒక అతనికి ఉండంగా అతను అనుకోని విధంగానో అనుకున్న విధంగానో పాపం సంబంధం లేనివో సంబంధం ఉండో ఎలానో జైలుకి వెళ్ళాడు. అలా జైలుకి వెళ్ళిన ఎవరైనా కానీ ఏది ఆల్రెడీ పబ్లిక్ సపోర్ట్ ఉండి ఆ తర్వాత అనుకోకుండా జైలుకి కనుక వెళ్ళినట్టయితే కేసులు ఇరుక్కొని వన్స్ వాళ్ళు బయటకు వచ్చాక మంచి పొజిషన్స్లోనే ఉన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎగ్జాంపుల్ చూపిస్తూ ఉన్నారు. అదే చంచల్గూడ జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు pallavi prashanth వెళ్ళి ఉన్నాడు. సో బిగ్ బాస్ రకంగా ఇతను మేలే చేసింది, త్వరలో ఇతను మంచి రాజకీయ నాయకుడు అవుతాడు, మంచి లీడర్ అవుతాడని చెప్పేసి కొంతమంది. మరికొంతమంది ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీలు జగన్మోహన్ రెడ్డిని ఎలా ఉన్నాడు మా ఫ్రెండ్ అని అడిగినట్టు, pallavi prashanth వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గురించి అప్డేట్స్ ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. యాక్చువల్గా ఈ చంచల్గూడ జైల్లో నాకున్న సమాచారం మేరకు ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు జైలు శిక్ష పట్టడం నాకు తెలిసి అక్కడ ఉంచరు. ఈ కోర్టులకి అటు ఇటు తిరగాల్సిన మూమెంట్లో కానీ, లేదన్నప్పుడు రిమాండ్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళని ఉంచుతారని అనుకుంటూ ఉన్నాయి చంచల్గూడ జైలులో. ఎక్కువ కాలం శిక్ష పట్టడం వాళ్ళు అండ్ మోర్ ఓవర్ కొంచెం సెక్యూరిటీ టైట్గా ఉండాలనుకున్న సందర్భంలో చర్లపల్లి జైలుకి తరలిస్తారని నాకైతే అనిపిస్తా ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వైసీపీ వాళ్ళు కానీ రిమైనింగ్ వాళ్ళు అంతా మర్చిపోయింది ఏంటిది? జగన్మోహన్ రెడ్డి గతంలో జైల్లో ఉన్నాడు. ఎందుకు ఏంటంటే సిబిఐ వాళ్ళు నమోదు చేసిన కేసులు, ఈడీ వాళ్ళు నమోదు చేసిన కేసులు ఏంటి ఆ కేసులు అంటే ఆదాయానికి మించి ఆస్తులు, తండ్రి అధికారం అడ్డు పెట్టుకుని ఆస్తులు సంపాదించాడు, అండ్ వాళ్ళ నాన్న అధికారంలో ఉంటే ఇతను వచ్చేసి అక్కడున్న అధికారులను మేనేజ్ చేసేసి వేరే వాళ్ళకి క్విట్ ప్రోకో ద్వారా ఒప్పందాలు చేసుకుని డబ్బులు బాగా గడించాడు అని చెప్పేసి. ఇదే విషయం గతంలో జనసేన టీడీపీలు చెప్పి చెప్పినారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అడిగారని చెప్పేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశాడు ఏంటని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు జనాలు ఏం మాట్లాడుతున్నారు? అబ్బో జగన్మోహన్ రెడ్డి చరిత్ర చాలా ఉందే అని చెప్పేసి గతం అంతా లాగుతూ ఉన్నారు. మరిచిపోయినటువంటి గతం వైసీపీ వాళ్ళు, తర్వాత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రిమైనింగ్ మరికొంత మర్చిపోయిన గతం. ఇప్పుడు రకం టీడీపీ జనసేన కూడా ఆయుధాలు ఇచ్చినట్టే అయిపోయింది. చంచల్గూడ జైల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళి ఉన్నాడు ఏంటి అని చెప్పేసి అది కానీ, అండ్ ఆయన బయటకు వచ్చినప్పుడు అసలు ఏం జరిగింది అది కానీ, అసలు ఆయన జైలుకి వెళ్ళాడు ఎందుకు ఏంటని అది కానీ, ఇప్పుడు అవన్నీ కూడా వైరల్ చేస్తూనే ఉన్నారు సోషల్ మీడియాలో. ఈ Bigg Boss Pallavi Prashanth సంబంధించి ఎప్పుడైతే చంచల్గూడ జైలుకి వెళ్ళాడో ఆ తర్వాత ఇతని పేరును వాడుతూ ఈ బిగ్ బాస్ షోను పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి చుట్టూతా తిప్పుతున్నారు కొంతమంది. అది కావాలని చేస్తున్నారా లేదంటే ట్రోలింగ్లు చేసే వల్ల ఒక పార్టీకి సంబంధించిన చేయడం మనకు తెలియదు. బట్ మొత్తం కూడా ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి చంచల్గూడ జైలుకి వెళ్ళాడు, ఆ తర్వాత సీఎం అయ్యాడు, ఈ కుర్రాడు కూడా సీఎం అవ్వాలని కోరుకుంది కదా, అవుతాడు లేదో ఒక రోజు ఖచ్చితంగా, ఆల్ the best అయ్యా, జాక్ పట్టు కొట్టావయ్యా నువ్వు అక్కడికి వెళ్ళని చెప్పేసి అంటున్నారు. ఈ కింద నేను చెప్తున్నట్టు రేవంత్ రెడ్డి ఆయన జైలుకి వెళ్ళి వచ్చినాడు, చర్లపల్లి జైల్లో బయటకు వచ్చాడు, జనాల్లో ఇంకా పాపులారిటీ పెరిగింది, ఆ తర్వాత ఇప్పుడు సీఎం అయ్యారు. జగన్మోహన్ చంచల్గూడ జైలు వచ్చాడు, పాపులారిటీ పెరిగింది, సీఎం అయ్యాడు. మరి ఈ కుర్రాడు సంగతి ఏంటి? వాళ్ళంటే బాగా డబ్బున్న వాళ్ళండి, పాపం ఈ పిల్లాడు సామాన్యుడండి, ఇతను ముందు బయటకు వస్తే చాలండి అంటారా? ఓకే, నేను కూడా అదే కోరుకుంటున్నా. అతను బయటకు వచ్చి వాళ్ళ అమ్మాయితో సంతోషంగా బతకాలని నేను కోరుకుంటూ ఉన్నాను.